రాబోయే రోజుల్లో రామ్ చరణ్ గారే కాదు, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కూడా రికార్డును అయితే క్రియేట్ చేయబోతున్నారు. అదేంటయ్యా అంటే ఇప్పటి వరకు ఇండియాలోనే ఏ హీరో ఫ్యాన్స్ చెయ్యని ఫీట్ అయితే మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్ అయితే చేయబోతున్నారు. అదే ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఇండియాలోనే బిగ్గెస్ట్ కటౌట్ నైతే మన బెజవాడలో అయితే పెట్టబోతున్నారు. దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఫీట్ కటౌట్ అయితే పెట్టడానికి అయితే ప్లానింగ్ అయితే జరుగుతుంది. సెలబ్రేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉండబోతున్నాయి. ఇంకా ఫ్యాన్స్ అందరిలో ఉన్న మోస్ట్ అవైటెడ్ క్వశ్చన్ ఏంటయ్యా అంటే గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? అది కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ లో ఒక గ్రాండ్ ఈవెంట్ అయితే పెట్టి ఆ ఈవెంట్ లో మన గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ డేట్ అయితే మాక్సిమం కన్ఫర్మ్ అయిపోయినట్టే. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన కన్ఫర్మేషన్ అప్డేట్ అయితే రాబోతుంది. ఇంకా ఈ సినిమా నుంచి ఇప్పటికే మూడు సాంగ్లను అయితే రిలీజ్ చేశారు. ఇంకా ఈ సినిమాలో రెండు సాంగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. దాంట్లో ఫోర్త్ సాంగ్ ని ఆల్రెడీ మనకి ఎప్పుడో అనౌన్స్ అయితే చేశారు. యుఎస్ లో జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆ దోప్ సాంగ్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా ఈ సినిమాలో ఉన్న ఆఖరి సాంగ్ అయిన అప్పన్న అంజలి సాంగ్ అయితే వీళ్ళైతే సినిమా కంటే అంటే సినిమా రిలీజ్ కంటే ముందే రిలీజ్ చేసే ప్లాన్ లో అయితే లేరంట. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ లో జనవరి నాలుగో తారీఖున రాజమండ్రిలో అత్యంత వైభవంగా మన game changer cinema pre release event అయితే చేయబోతున్నారు. అదేంటి twenty first already pre release event చేస్తున్నారు కదా అని మీకు డౌట్ అయితే రావచ్చు. ఇక్కడ మన ఇండియాలో అంటే మన తెలుగు స్టేట్స్ కి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జనవరి నాలుగో తారీఖున అయితే చేయబోతున్నారు. ఆ ఈవెంట్ గెస్ట్ గా మన బాబాయ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారిని అయితే పిలుస్తారని టాకైతే బాగా వినపడుతుంది, పిలుస్తున్నారు కూడా. ఇంకా గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ అయితే డిసెంబర్ పది అంటే రేపటి నుంచే స్టార్ట్ అవుతాయని బజ్ అయితే చాలా గట్టిగా వినపడుతుంది. ఇక్కడ ఎలా ఉంటదంటే గేమ్ చేంజర్ సినిమా వాళ్ళు అఫీషియల్ గా మనకు చెప్పినా సరే దాన్ని నమ్మడానికి అయితే లేదు. కాబట్టి మనం రేపు అప్డేట్ వచ్చిన తర్వాతే మనం అయితే కన్ఫర్మేషన్ అయితే చేసుకుందాం. ఆల్మోస్ట్ మనకు అన్ని డేట్స్ అయితే తెలిసిపోయినాయి. ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, లేకపోతే మన ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, ఇలా అన్ని తెలిసిపోయినాయి. వీటి మధ్యలో మరి నార్త్ లో ప్రమోషన్స్ ని మరి వీళ్ళు ఎలా ప్లాన్ చేస్తారనేది మనకి రాబోయే రోజుల్లో అయితే చూడాలి. నార్త్ లో గనక ప్రమోషన్స్ చేయకుండా వీళ్ళు కనుక డిలే కనుక చేశారా భారీ మూల్యాన్ని అయితే ఖచ్చితంగా మూట కట్టుకోవాల్సిందే. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.